మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. గుంటూరులో సీజనల్ వ్యాధులు జనాల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నాయి. మరో పక్క తురకపాలెంలో ఇష్యూ మెలియాయిడోసిస్ బ్యాక్టీరియా వల్ల చాలా మంది సఫర్ అయినటువంటి పరిస్థితి. అవి క్లియర్ అవ్వకముందే ఇటుపక్క డయేరియా, కలరాకి సంబంధించి కేసులు అయితే నమోదవుతున్నాయి. దాదాపు 166 మంది డయేరియా బారిన పడినట్టు ఇప్పటి వరకు తెలుస్తుంది. వారందరికీ గుంటూరులో గుంటూరు జీజీహెచ్ ప్రభుత్వ వైద్యశాలలో ప్రత్యేక వార్డులు అయితే ఏర్పాటు చేశారు. వారికి చికిత్స అయితే అందజేస్తున్నారు. ఈ 166 మందిలో దాదాపు చాలా మంది అయితే నయమయ్యి డిశ్చార్జ్ కూడా అయినటువంటి పరిస్థితి. ఇంకా 92 మంది దాకా ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది. గుంటూరు జీజీహెచ్ లో దాదాపు ఒక 3-4 విభాగాలు అయితే ప్రత్యేకంగా వీళ్ళ కోసమే కేటాయించడం జరిగింది. మరోపక్క కలరాకి సంబంధించి ఇప్పటి వరకు 4 కేసులు అయితే నమోదయ్యాయి. తెనాలి అంగలకుదురుకు చెందినటువంటి ప్రాంతంలో ఒక మహిళకి కలరా వచ్చినట్లు ఇప్పటి వరకు నిర్ధారించారు. ఆమె మణిపాల్ హాస్పిటల్, తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరో ముగ్గురు గుంటూరుకు సంబంధించినటువంటి వారు కలరా వచ్చిన వారికి రామిరెడ్డి తోట ఆ ప్రాంతంలో ఉన్న వారికి కూడా రావడం జరిగింది. వారికి గుంటూరు జీజీహెచ్ లోనే చికిత్స అందిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు గుంటూరు జీజీహెచ్ లో ఉన్నటువంటి కేసులు కూడా కొంతమందికి పాజిటివ్ అవుతున్నాయి, కొంతమందికి నెగిటివ్ గా వస్తున్నాయి. అయితే ఈ కేసులు పెరుగుతూ ఉన్నాయి. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టే ర్యాపిడ్ యాక్షన్ టీమ్ అయితే వీరికి రెస్పాండ్ అవుతూ ముఖ్యంగా 9 ఏరియాలని గుంటూరు ఓల్డ్ టౌన్ లో గుర్తించడం జరిగింది. గుంటూరు ఈస్ట్ సైడ్ లో 9 ఏరియాలని హై రిస్క్ ఏరియాలుగా గుర్తించి అక్కడ పిహెచ్సిలలో ప్రత్యేకంగా ఎవరైతే ఇటువంటి సిమ్టమ్స్, వాంతులు, విరేచనాలు ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నవారు ఖచ్చితంగా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఈ పిహెచ్సిలో కానీ జీజీహెచ్లో వచ్చి జాయిన్ అయ్యి వారు సిమ్టమ్స్ క్లియర్ చేసుకొని వారికి టెస్ట్ చేసుకోవాల్సిందిగా వైద్యులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 30 బృందాలు, ప్రత్యేక బృందాలు అయితే దీని మీద పనిచేస్తూ ఉన్నాయి. అదే ప్రత్యేక వైద్య బృందం దీని మీద జీజీహెచ్లో పనిచేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కలెక్టర్ గారు తమీం అన్సారియా గారు రీసెంట్ గా ఈ రోజు ఉదయాన్నే జీజీహెచ్ ని సందర్శించడం జరిగింది. త్వరితగతిన దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి అధికారులకు సూచించారు. దీనికి సంబంధించి శానిటేషన్స్ డిపార్ట్మెంట్స్ కానీ జిఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ అయితే అలర్ట్ అయిపోయాయి. ఎక్కడెక్కడైతే ఈ మురుగునీరు ఈ ప్రాంతాలు ఎక్కువగా ఎఫెక్ట్ అయి ఉన్నా అక్కడ నీటిని చల్లార్చి తాగమని చెప్పి అయితే వైద్యులు సూచిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా రకరకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదేవిధంగా పానీపూరి బండ్లని, కొన్ని చోట్ల టిఫిన్ బండ్లను కూడా పూర్తిగా తీసేయించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఈ డయేరియా కేసులు గుంటూరులో పెరుగుతూ ఉన్నాయి. సో ఈ కేసులకు సంబంధించి అయితే ప్రస్తుతం ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేక వార్డులో ఒక వార్డు ఇది. ఈ వార్డులో ప్రత్యేకంగా డయేరియా కేసులకు సంబంధించి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే గుంటూరు ఈస్ట్ కి సంబంధించి ఎక్కువగా దాదాపు 9 ప్రాంతాలని హై రిస్క్ ప్రాంతాలుగా గుర్తించారు. అందులో రామిరెడ్డి తోట, ఇక్కడే మనకి కలరాకి సంబంధించి ఒక కేసు కూడా వచ్చింది. నెహ్రూ నగర్, ప్రగతి నగర్, బాలాజీ నగర్, యాదవ్ నగర్, సీతారాం నగర్, సంపత్ నగర్, సంగటిగుంట ఈ ప్రాంతాలలో ఎక్కువగా డయేరియా కేసులు వచ్చినట్లు వైద్యులైతే గుర్తించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ర్యాపిడ్ యాక్షన్ టీమ్ అయితే రంగంలో దిగి త్వరితగతిన వీళ్ళందరినీ ట్రేస్ అవుట్ చేసి ట్రేస్ అండ్ ట్రీట్ పద్ధతిలో వీళ్ళందరికీ ఇది చేస్తున్నారు. ఈ ముఖ్యంగా ఈ కలరా వచ్చిన వాళ్ళ ఈ జియోగ్రాఫికల్ వాళ్ళ ట్రావెల్ హిస్టరీ కూడా చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తారు, ఇంతకుముందు ఈ దేని బారిన పడి ఈ కలరా రావడం జరిగింది. అదేవిధంగా ఈకోలి బ్యాక్టీరియా అంటే మనకి సిమ్టమ్స్ చూసుకుంటే మోషన్స్ వచ్చినప్పుడు చాలా వైట్ కలర్ లో ఉంటుందని చెప్పేసి వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎటువంటి సిమ్టమ్స్ ఉన్నా కూడా మనకి ఏదన్నా ఒంట్లో బాగోకపోతే ముఖ్యంగా ఫస్ట్ ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తుంటారు. దయచేసి అలా చేయకండి. ప్రస్తుతానికైతే జీజీహెచ్కి వచ్చి చికిత్స తీసుకోండి. ఇది కనుక ముదిరితే లోపల ఉన్నటువంటి ఆర్గన్స్ దెబ్బతింటే ముఖ్యంగా మూత్రపిండాలు దెబ్బతినే అవకాశం ఉందని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ప్రత్యేక వార్డు గుంటూరు జీజీహెచ్ లో. దీంతో పాటు మరో 3-4 ప్రత్యేక వార్డులు అయితే ఈ డయేరియా కేసులకి సంబంధించి పెట్టారు. ప్రస్తుతానికైతే చాలా మంది తగ్గైతే డిశ్చార్జ్ అవుతున్నటువంటి పరిస్థితి. కొన్ని కొత్త కేసులు కూడా వస్తున్నాయి. అయితే ఈ వర్షాకాలంలో ముఖ్యంగా ఈ తడి ప్రాంతాలలో, ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేని ప్రాంతాలలోనే ఎక్కువగా ఇటువంటి వ్యాధులు వస్తున్నట్టు ప్రస్తుతానికైతే వైద్యులు గుర్తించారు. సో ఇప్పటి వరకు రికార్డ్ అయినటువంటి కేసులకు సంబంధించి పూర్తిగా ప్రతి ఒక్కరికి అందరికీ వైద్యాన్ని పరిమితం చేయకుండా ప్రతి ఒక్కరికి వైద్యం అందిస్తున్నారు. పిహెచ్సిలు ఎక్కడికక్కడ ఈ 9 హై రిస్క్ ఏరియాలో ప్రత్యేకించి పిహెచ్సిలను ఏర్పాటు చేశారు. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా అక్కడికి వచ్చి వాళ్ళు సిమ్టమ్స్ ఏ కనపడుతున్నా వాటికి ట్రీట్ చేసుకొని వాళ్ళకి సమస్య అయితే జీజీహెచ్లో జాయిన్ అయ్యి ప్రత్యేక వార్డులో జాయిన్ అయ్యే విధంగా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వాళ్ళకి సజెషన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి శానిటేషన్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని కూడా యాక్టివ్ అయ్యాయి. అదే విధంగా ఫుడ్ డిపార్ట్మెంట్ ఎస్పెషల్లీ ఈ పానీపూరి బండి, అదేవిధంగా ఈ కొన్ని టిఫిన్ బండ్లు ఇట్లాంటి వాటిని అయితే తనిఖీ చేసి జాగ్రత్తగా మంచినీటిని వాడుతున్నారా, ఎట్లాంటి ఉన్నవని అధికారులు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.